అమ్మ చిమ్మరపై తప్పర బల్లు ఫుల్లు వంట చేసుకోండి, లేకపోతే గిచ్చుతా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంట్?
మేము మొత్తం కలుపుకోవాలి. టేస్ట్ చాలా బాగుందండి, కాకపోతే కొంచెం ఉప్పు తక్కువైంది. ఇప్పుడు వచ్చేసి మిర్చి పొడి చూడండి ఫ్రెండ్స్, మిర్చి పొడి ఎలా ఉందో తగినంత వేసుకోవాలి. వచ్చేసి ఉప్పు,
ఒకసారి అది మా
పసుపు అండి, తగినంత వేసుకోవాలి. కొత్తిమీర వచ్చేసి మసాలా పొడి అండి.
కొత్తిమీర
ఓకేనా? ఇదే కదా మేము మొత్తం కలుపుకోవాలి. ఏం చెప్పాలి, ఇలా కలుపుకున్న కొద్దీ ముక్కకి కారం బాగా పట్టుద్ది. ఏమంటావు? అంతేనా అండి? చేసుకోండి, లేకపోతే గిచ్చుతా.
మా దిలీప్ మామ అయితే గంజులు బోల్దోమడు అవుతుంది. ఏం చేస్తాం మరి, మనిషికో పని చేసుకోవాలి.
ఎన్నెన్నో అనుకుంటాం.
మంట చిమ్మ చిమ్మరపై తప్పర బల్లు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
చూసారా ఫ్రెండ్స్, ఆయిల్ ఎలా పోసుకున్నామో బాటిల్లో తీసుకొచ్చి. అలానే మళ్ళీ ఇది ఉంది కదా మిర్చి, ఉల్లిగడ్డ, ఇది తగినంత వేసుకోవాలండి.
అర ప్యాకెట్.
మళ్ళీ తగినంత పసుపు వేసుకోవాలి, ఎందుకంటే మిర్చికి ఉల్లిగడ్డకు పట్టుకోవడానికి.
అన్నం అయిపోయింది, కూర కాడికి వచ్చింది. అన్నం అయిపోయింది, కూర కాడికి వచ్చింది. ఏ వర్షం కొడితే అది పోతుంది. వర్షం కొడితే పోతుంది రా. గడ్డి మందు అయితే కొట్టాల్సిందేనా.
దాన్ని గంజను ఇవి ఆకుతో పట్టుకో. సరిపోతుంది సరిపోతుంది, తర్వాత పెడదాం. అంత వేసిన తర్వాత తర్వాత పెడదాం.
గింత గింత అంత
పట్టు. నాకు తెలుసు ఫ్రెండ్స్ గంజు పడుతుంది.
మూతోటి
మూత కాదన్న, ఒక నిమిషం.
దగ్గరికి అవుతుంది.
కాదు, ఇది మొత్తం ఒకసారి మంచిగా కలుపుతలే.
మూతకాకులు కూడా ఉన్నాయి కాదురా. ఫైనల్లీ కర్రీ అయిపోయింది ఫ్రెండ్స్. రైస్.
చూడండి ఫ్రెండ్స్, వేడి వేడిగా వేడన్నం.
వనదేవల తలకు మొక్కండి మొక్కవారు.
ముగ్గురు మూడు కిలోలు తింటారు అనుకున్నా.
మూడు కిలోలు ఎందుకు ఇది? కిలో పావు అయితే కావచ్చు.
ఫుడ్ ఇలా ఉంటుందండి బయటకు వచ్చి ఇలా ఫ్రెండ్స్తో చేసుకుంటే
పచ్చిమిరపకాయల వాసన వస్తాను. ఫైనలీ
మండుతుందండి, చాలా అంటే చాలా మండుతుందండి. ఎలా అంటే ఎలా అంటే చూస్తేనే నోరు ఊరిపోతుంది మంటకే.
లెగ్ పీసు ఇక చూడకైతే
చూడండి ఫ్రెండ్స్, మావానికి గుండెకాయలు ఎత్తాను. ఏమంటారు
కెమెరామ్యాన్కు
కెమెరామ్యాన్కు రాంబాబు. చూడండి ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా చేసుకోవాలనుకుంటే ఇలా చేసుకోండి ఫ్రెండ్స్ ద్వారా కలిసి. ఇలాంటి చాలా ఘోరంగా కాలుతుంది.
దీనికి తక్కువ ఉన్నది,
టేస్ట్ చాలా బాగుందండి, కాకపోతే కొంచెం ఉప్పు తక్కువైంది. అలాగే మీరు కూడా ఫ్రెండ్స్తో ఇట్లా బయటకు వచ్చి అందరితో ఎంజాయ్ చేయండి.
బరాబరే ఉన్నది.
అలాగే మర్చిపోకండి ఛానల్ని Local Boy Raju. మా ఛానల్ అయితే subscribe and comment and share చేసుకోండి తప్పకుండా. గంట కొట్టుడైతే మర్చిపోకండి ఎప్పుడైనా.